ఓం నమః శివాయ. కార్తీక పురాణము ముప్పయ్యవ అధ్యాయము. కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతి. శౌనకాది మునులు సంతోషించి, మహాత్మా, అనంతమైన పుణ్యఫలాన్ని ప్రసాదించే విష్ణు మహిమను మీ వల్ల విని ధన్యులమైనాము. కానీ కలియుగంలో మానవులు సంసార బంధాలలో చిక్కుకొని బాధలు పడుతున్నారు. అలాంటి వారు సులభంగా తరించి ముక్తి పొందుటకు దారి ఏది? ధర్మములన్నింటిలో మోక్ష సాధనకు ఉత్తమ ధర్మము ఏది? దేవతలందరిలో ఉత్తమ దైవము ఎవరు? మానవుని అజ్ఞానమును రూపుమాపి పుణ్యఫలమును ఇచ్చు కార్యమేది? ప్రతి క్షణము మృత్యువు వెంబడించుచున్న మానవులకు సులభముగా మోక్షము పొందగల ఉపాయము ఏది? తెలియచేయమని కోరారు. అంతట సూతుడు, ఓ మునులారా, మీకు కలిగిన సంశయములు ప్రతి వారు తెలుసుకొనవలసిన విషయము. కలియుగములో మానవులు మందబుద్ధితో క్షణిక సుఖముతో సంసార సాగరమును దాటుటకు మీరు అడిగిన ప్రశ్నలు వారికి మోక్ష సాధనము కాగలవు. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణునకు ఇష్టమైన వ్రతము. ఈ గొప్ప వ్రత మహిమ వర్ణించుటకు నాకు సృష్టికర్త అయిన బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదు. అయినను సూక్ష్మముగా వివరిస్తాను, వినండి. కార్తీక మాసములో సూర్య భగవానుడు తులారాశిలో ఉన్నప్పుడు కావేరీ నదిలో కానీ, గంగా నదిలో కానీ, అఖండ గౌతమి నదిలో కానీ శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీ స్నానము, దానము మరియు దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించాలి. తనకు ఉన్న దానిలో కొంతైనా దీపదానము చేయవలెను. ఈ నెల రోజులు శివకేశవుల ఆలయాలలో ఆవు నేతితో దీపారాధన చేసి సాయంకాలము పురాణ పఠనము చేయవలెను. ఈ విధంగా చేసిన వారు అన్ని పాపముల నుండి విముక్తులై సర్వ సుఖాలు అనుభవిస్తారు. ఇట్లు చేయుటకు శక్తి ఉండి కూడా ఆచరించక ఆచరించే వారిని ఎగతాళి చేయుట, వారికి ధన సహాయం చేయువారికి అడ్డుపడిన వారు అనేక కష్టములు పడి వారి జన్మాంతరమందు నరకములో పడి నానా హింసల పాలగుదురు. సంవత్సరములో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసము అధిక ఫలమును ఇచ్చును. కార్తీక మాస వ్రతము వలన జన్మ జన్మల నుండి ఉన్న సకల పాపములు హరించి మరుజన్మ లేక వైకుంఠము చేరగలరు. కావున ప్రతి మానవుడు తప్పక ఆచరించవలెను. ఇలా నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినా తమ శక్తి కొలది వ్రతము చేసి పురాణ శ్రవణము చేసి జాగరణము ఉండి మరునాడు ఒక బ్రాహ్మణునకు భోజనము పెట్టినచో నెల రోజులు చేసిన ఫలముతో సమానమగును.
ఈ మాసములో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యము లభించును. ఈ కథను చదివిన వారికి వినిన వారికి శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యములు అనుగ్రహిస్తాడు. తరువాత వైకుంఠ ప్రాప్తి కలుగచేస్తాడు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి త్రింశో అధ్యాయము ముప్పైవ రోజు చివరి రోజు పారాయణము పూర్తి అయినది.